నిన్న చిర్రావూరి గారి ఛానల్లో వాళ్ళ టీం ఏమని పోస్ట్ పెట్టారనంటే, చిర్రావూరి గారి పేరు చెప్పి కొంతమంది డబ్బులు వసూలు చేస్తున్నారంట. చిర్రావూరి గారికి మెరుగైన వైద్యం కోసం పెద్ద హాస్పిటల్కి తీసుకువెళ్తున్నాము, అందరూ కూడా చందాలు వేసుకుని డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి వసూలు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళ టీంకి దృష్టికి వచ్చిందంట. వాళ్ళు పోస్ట్ ఏమని పెట్టారంటే, చిర్రావూరి గారికి చందాలు వేసుకుని వైద్యం చేయించే అంత అవసరం ఏమీ లేదు. ఆయనకి ఏ వైద్యం చేయాలన్నా సరే, విదేశాలకు తీసుకుని వెళ్ళాలన్నా సరే ఆయన సొంత డబ్బులతోనే తీసుకువెళ్ళడానికి మేము రెడీగా ఉన్నాం తప్ప మీరెవరూ కూడా చందాలు వేసుకుని చిర్రావూరి గారికి సహాయం చేయాల్సిన అవసరం లేదు. మేము కోరుకునేదల్లా ఒకటే, చిర్రావూరి గారిని అభిమానించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ భగవంతుడిని ప్రార్థించండి, ఆయన తొందరగా కోలుకుని మన ముందుకు రావాలని ప్రతి ఒక్కరూ ప్రార్థించండి అని చెప్పేసి వాళ్ళ టీం వాళ్ళు పోస్ట్ పెట్టారు. ఆయన ఎక్కడ అడిగారండి డబ్బులు ఇవ్వమని? ఆయనే ఎంతోమందికి సహాయం చేశారు. మన్నీ తెలిసి కూడా ఈ రకంగా డబ్బులు ఎందుకు వసూలు చేస్తున్నారండి? మన కులంలో ఉన్న వాళ్ళే ఈ రకంగా చేశారని అంటే ఎంత దారుణమండి. వాళ్ళు ఏమన్నా చెప్పారా? వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, వాళ్ళ టీం వాళ్ళు కానీ, వాళ్ళ తరపు ఎవరైనా బంధువులు కానీ ఎవరన్నా వచ్చి మీరు అందరూ చందాలు వేసుకుని డబ్బులు ఇవ్వండి, ఆయనకి మెరుగైన వైద్యం చేస్తాం, మా దగ్గర డబ్బులు లేవని ఎవరైనా అడిగారా? లేదు కదా. కానీ కొంతమంది చూడండి, సొంత కులం వాళ్ళే ఈ రకంగా చేస్తే ఎంత బాధాకరం అండి. కొంతమంది ఉంటారండి, ఎవరికన్నా ఏదన్నా జరిగింది అని అంటే సపోర్ట్గా మాట్లాడరు, ఇంకా వ్యతిరేకంగా మాట్లాడతారు. ఇప్పుడు ఆయన హాస్పిటల్లో ఉన్నారు, ఆయన ఆరోగ్యం బాగోలేదు, అలాంటప్పుడు ఇలాంటి విమర్శలు చేయొచ్చా అండి? సత్యభామ గారు నిన్న ఆయన గురించి వీడియో పెట్టారని చెప్పేసి ఆయన ఒక పక్కన చిర్రావూరి గారిని పొగుడుతూ, ఆయన చాలా మంచి ఆయన, ఆయన సోషల్ మీడియాలోనే నాకు తెలుసు, ఆయన తొందరగా కోలుకొని బయటకు రావాలని భగవంతుని ప్రార్థిస్తున్నానని అంటూనే మళ్ళీ సత్యభామ గారి మీద ఇలా అన్నారు అలా అన్నారని చెప్పేసి ఆవిడ్ని కౌంటర్ చేసి మళ్ళీ వీడియోలు చేస్తున్నారు. అంత అవసరమే ఉందండి? సత్యభామ గారు ఆవిడకి తెలిసిన విషయాలు ఆవిడ చెప్పారు. ఆయన పర్సనల్ విషయాలే కావచ్చు, ఏ డబ్బుల విషయాలే కావచ్చు, ఛానల్ గురించే కావచ్చు, ఏదైనా సరే ఆవిడకి తెలిసిన విషయాలు చెప్పారు. ఆయనకి సపోర్ట్గా నిలబడ్డారు. మీకు కూడా నచ్చితే మీరు సపోర్ట్గా నిలబడి ఆయనకి అండగా నిలబడండి, అంతేగాని బళ్ళు చేశారని సత్యభామ గారే చెప్తున్నారు. జనాల్లో ఇంకా ఇలాంటి నమ్మకాలను తీసుకొస్తున్నారు, జనాలు పాడైపోతారు ఇలాంటి వాళ్ళ మాటలు విని. అసలు ఇవన్నీ ఎందుకు చెప్పండి, అవసరమా? ఇప్పుడు మన కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోలేదు అనుకోండి, మనకి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటూ ఉంటాం, అయినా కూడా తగ్గలేదనుకోండి, సడన్గా మనకు అనుమానాలు వస్తూ ఉంటాయి. ఎవడన్నా ఏమన్నా చేసాడేమో, మనకు శత్రువులు చాలామంది ఉన్నారు, మన బంధువుల్లోనే ఎవడన్నా చేసాడేమోనని ఇలా రకరకాలుగా అనుమానాలు వస్తాయి. ఇప్పుడు ఒక రోడ్డు మీద వెళ్తున్నాం అనుకోండి, ఒక కూరగాయల బండి అతను వెళ్తూ ఆ బండిపై నుంచి ఒక నిమ్మకాయ ఏదన్నా రోడ్డు మీద పడింది అనుకోండి, అతను అది చూసుకోకుండా వెళ్ళిపోతాడు. కానీ ఆ వెనకాల వచ్చిన వాళ్ళు ఆ నిమ్మకాయని చూసి ఏమనుకుంటారు చెప్పండి? అమ్మో ఎవడో చేతబడి చేసి పూజలు చేసి ఇక్కడ నిమ్మకాయలు వేశారు అని చెప్పేసి నానా అడ్డమైన తిట్లు తిడతారు. కానీ అది మంచి నిమ్మకాయే, కానీ ఈ విషయం వీళ్ళకి తెలీదు. ఎందుకంటే మనం ఎప్పుడూ నమ్మని వాళ్ళం కూడా అక్కడికి వచ్చేసరికి నిజంగానే నమ్ముతాం, అమ్మో దీనికి ఏదో చేశారు తొక్కకూడదని చెప్పేసి దాన్ని పక్క నుంచి దూరంగా దాటుకుంటూ వెళ్తాం. మన సహజంగా మన ఇంట్లో ఉన్న వాళ్ళకి, మన కుటుంబ సభ్యులకి కూడా ఇలాంటి అనుమానాలే వస్తాయి. ఏంటి ఇన్ని హాస్పిటల్కి చూపించుకున్నా మనకు తగ్గట్లేదు, నాకెవరో ఏదో చేశారని ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అక్కడ ఏమీ లేవన్న విషయం మనకు తెలుసు, కానీ ఒక భయం, ఒక ఆందోళన అనేది ఖచ్చితంగా మన చుట్టూ ఉన్న వాళ్ళలోనూ ఉంటుంది, మనలోనూ ఉంటుంది. మామూలుగా ఆయనకు శత్రువులు ఉన్నారు కాబట్టి ఓ పక్కన మెంటల్ టెన్షన్ ఎక్కువ, స్ట్రెస్ ఎక్కువైపోయింది, కేసులని, ఛానల్ మీద స్ట్రైక్స్ వేయడం అని ఇలాంటివి ఏవో ఒకటి ఆయనకి ప్రెషర్ ఎక్కువైపోయి బెదిరింపు కాల్స్ ఇలాంటివి రావడం వల్ల ఆయనకి మామూలుగానే ఆయనకు హార్ట్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఆయనకి స్ట్రెస్ ఎక్కువైపోయి ఈ రకంగా జరిగిందని ఆవిడ క్యాజువల్గా మామూలుగా మన కుటుంబ సభ్యుల్లాగా చెప్పారు. దాని గురించి వీడియోలు చేసి విమర్శించడం ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అసలు ఇప్పుడు ఒక పక్కన ఆయన హాస్పిటల్లో బెడ్ పైన ఉండగా ఇలాంటి విమర్శలు చేయడం కరెక్టేనా? ఒక పక్కన ఆయన కోలుకోవాలని అంటూనే ఒక పక్కన ఆయన గురించి వీడియోలు చేసి విమర్శిస్తున్నారు. ఈ అసలు బ్రాహ్మలు అయ్యుండి, ఒక కులం వాళ్ళం అయ్యుండి సపోర్ట్గా నిలబడడం పోయి చూడండి ఏ రకంగా ఉన్నారు. అదే ఇతర కులాల్లో అనుకోండి, ఎవరికైనా ఒక్కరికి ఏదన్నా జరిగిందనంటే మొత్తం వాళ్ళ కమ్యూనిటీ అందరూ సపోర్ట్గా నిలబడతారు, వాళ్ళ మాటే మాట్లాడి చక్కగా అండగా నిలబడతారు. కానీ ఈ బ్రాహ్మల్లో ఉన్నారు చూసారా, పక్కోడికి ఏమన్నా అవుతుందన్నా సరే బయటకు వచ్చి మాట్లాడరు. ఇప్పుడు ఆయనకు బాగోలేదని అంటే చాలామంది చంకలు గుద్దుకునే వాళ్ళు కూడా ఉన్నారు. బాగా అయిందిలే, అప్పుడు నన్ను ఇలా అన్నాడు ఇలా అన్నాడు అందుకే ఇలా అయిందని చెప్పేసి అనుకునే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకనంటే ఇప్పుడు చాలా మటుకు ఈ ప్రమోషన్లు ఆగిపోయి బెట్టింగ్ యాప్లు కానీ, ఈ పిచ్చి పిచ్చి వీడియోలు చేసేవాళ్ళు కానీ ఆడవాళ్ళని చాలా మటుకు ఆయన ఖండించి ఆఫ్ చేశారు. ఇప్పుడు అల్లాడిపోతున్నారు అందరూ కూడా, డబ్బులు రావట్లేదు మాకు ఈయన చేసిన పని వల్ల అని చెప్పేసి తిట్టుకునే ఆడవాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళు శాపనార్థాలు తిట్లు తిట్టారు అనుకోండి, అది కూడా కొంచెం మనకు బాధగానే అనిపిస్తుంది కదా. అందుకంటే ఆయనకు శత్రువులు ఎక్కువ ఉన్నారు కాబట్టి మనం క్యాజువల్గా ఇలాంటివన్నీ మాట్లాడుకుంటాం. మరి సరే సరే ఇవన్నీ లేవని మనం నమ్ముతాం, కానీ చూడండి నమ్మేవాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు లైవ్లో గవ్వలు వేసేసి డేట్ ఆఫ్ బర్త్లు తీసేసుకుని నిమిషాల మీద సెకండ్లో జాతకాలు చెప్పేస్తున్నారు డబ్బులు తీసుకుని. అంతమంది వాళ్ళని నమ్ముతున్నారని అంటే ఇంకా మనలో జనాలు ఎంతమంది ఉన్నారు చెప్పండి పిచ్చివాళ్ళు. మాకు కష్టాలు ఉన్నాయి, మాకు బాధలు ఉన్నాయి, మేము ఇల్లు కట్టుకుంటామా, మాకు అబ్బాయి పుడతాడా, మాకు ఉద్యోగం వస్తుందా, మా అమ్మాయికి పెళ్ళి అవుతుందా అని ఇలాగా వాళ్ళ సమస్యలను చెప్పుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి జాతకాలు చెప్పించుకునే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఏమన్నా పోని పెద్ద సిద్ధాంతులు, అనుభవం ఉన్నవాళ్ళు, బాగా జాతకాలు చెప్పే దాంట్లో ఆరితేరిన వాళ్ళు అని అంటే ఏమీ ఉండదు. మనలాంటి ఆడవాళ్ళే ఒక కెమెరా పట్టుకొని ఫోన్లు పట్టుకుని కూర్చుని లైవ్లు పెట్టి మరీ సంపాదించేసుకుంటున్నారు. అంటే చూడండి సోషల్ మీడియాలో ఎన్ని మోసాలు జరుగుతున్నాయో. మరి ఇలాంటి వాటిని ఖండించకుండా ఎలా ఉంటారు చెప్పండి? అలాంటివన్నీ ప్రశ్నించినందుకే ఈవేళ ఆయనకు శత్రువులు ఎక్కువైపోయారు. ఇప్పుడు ఈ సోషల్ మీడియాలో మంచి ఉంది, చెడు ఉంది, కానీ ఈ సోషల్ మీడియా మీద ఎంతమంది ఎంత సంపాదించుకుని బతుకుతున్నారో తెలుసా? కొంతమంది ఏమంటారంటే అసలు ఈ యూట్యూబ్ వాడు డబ్బులు ఇవ్వకుండా ఉంటే దెబ్బకి ఛానళ్ళు అన్నీ తీసేస్తారు, ఛానల్స్ ఎవ్వరూ పెట్టరు, డబ్బుల కోసమే ఆరాటపడిపోయి ఒకళ్ళ మీద ఒకళ్ళు వ్యూస్ కోసం అని చెప్పేసి ఇలా వీడియోలు చేస్తున్నారని అంటున్నారు. ఈ యూట్యూబ్ వల్ల మనం బతకడం కాదండి, యూట్యూబ్ వాడే మన మీద బతుకుతున్నాడు. ఆ విషయం మీరు గమనించండి. మనం ఇంత కష్టపడి వీడియోలు పెడుతున్నామా, మనకు వచ్చిన డబ్బుల్లో 40% 30% యూట్యూబ్ వాడు తీసుకుంటాడు, మొత్తం తీసుకొచ్చి మనకేమి ఇవ్వడు. అందులో మనం సంపాదించిన కొంత యూట్యూబ్ వాడు తీసుకుంటాడు. యూట్యూబ్ వాడిది కూడా ఒక బిజినెసే, వాడిది కూడా ఒక వ్యాపారమే, ఎందుకు మానేస్తాడు?
ఎవరు ఏది చేసినా డబ్బుల కోసమే చేస్తాడు. అందుకే ఒక్కొక్కరు 4 3 ఛానళ్ళు పెడుతున్నారు. ఇంతకు ముందుకి ఇప్పటికీ చూడండి ఎన్ని ఛానల్స్ పెరిగిపోయాయి, పరిస్థితి అదనమాట. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే చిర్రావూరి గారి పేరు చెప్పి డబ్బులు ఎవరూ వసూలు చేయకండి. ఆయన అంత ఒకరి దగ్గర తీసుకునే పరిస్థితిలో అయితే ఆయన లేరు. అలాగే చిర్రావూరి గారి గురించి ఇప్పుడు ఆయన ఉన్న పరిస్థితిలో ఎవరైనా సరే ఆయన మీద అభిమానంతో వీడియోలు చేయండి, అంతే తప్ప నెగిటివ్గా మాత్రం వీడియోలు చేయొద్దు. ఒకరినొకరు కూడా విమర్శించుకోవద్దు. ఆవిడ ఇలా చేసింది, ఈవిడ ఇలా మాట్లాడింది, ఆవిడ అలా మాట్లాడింది, ఇది సమయం కాదు. ఇలాంటి సమయాల్లో మాట్లాడాల్సిన సందర్భం కూడా కాదు. మనం ఒక బ్రాహ్మణం అయ్యుండి ఒక మంచి కులంలో ఉండి మనతోటి మన కుటుంబ సభ్యుల్లాగా ఉండే ఆయనకి ఈ పరిస్థితి ఇలా ఉంది అని అన్నప్పుడు ఆయన తొందరగా కోలుకోవాలని ప్రార్థించాలి తప్ప ఎప్పుడు కూడా నెగిటివ్గా మాట్లాడకూడదు. అందరూ అన్ని కులాలనే స్ట్రాంగ్గా చేసుకుంటారు, కానీ మన కులంలో మాత్రం ఎవరు కూడా ఒకరినొకరు పట్టించుకోకుండా ఉంటారు. ఎవరికన్నా పక్కోడికి బాగోలేదు అని అంటే చంకలు గుద్దుకుంటారు తప్ప అయ్యో మన సాటి మనిషి, మన కులం వాడు, మనం ఎందుకు అలా అనడం అని కొంచెం కూడా ఆలోచించరు అనమాట. మనలోనే మనకు శత్రువులు ఉంటారనమాట. అలా ఉంది ఇప్పుడు పరిస్థితి. సోషల్ మీడియా అన్నాక ఖచ్చితంగా ఒకరినొకరు విమర్శించుకోవడం, తిట్టుకోవడం, ఒకరి మీద ఒకరు వీడియోలు చేసుకోవడం ఇవన్నీ సర్వసాధారణంగా జరుగుతూనే ఉంటాయి. ఏదైనా విషయం ఉంటే అది సోషల్ మీడియా వరకే, అక్కడ వరకే మాట్లాడుకొని అక్కడతోటి వదిలేయాలి తప్ప ఇంకా మరీ ఎక్కువగా మాత్రం వెళ్ళకూడదు. మన అందరికీ కూడా చిర్రావూరి గారు సోషల్ మీడియా ద్వారాగానే పరిచయం. ఆయన బంధువులు కాదు, మరి రోజు ఆయన వెళ్ళి కలవడం కానీ ఇలాంటివి ఏమీ ఉండవు. ఆయన పుట్టిల్లు అనుకుని ఆయన గోశాలకు వెళ్ళే మహిళలు ఎంతోమంది ఉన్నారు. మళ్ళీ ఆయన గోశాల్లో మన అభిమానులందరినీ మళ్ళీ కలుస్తామని చెప్పేసి కూడా నిన్న పోస్ట్ పెట్టారు. కాబట్టి ఎవరు కూడా విమర్శలు అనేది చేయకండి. ఇది సమయం కాదు, సందర్భం కాదు. మన కులాన్ని మనం గౌరవించుకోవాలి. మన కులంలో ఉన్న వ్యక్తికి ఎవరికన్నా ఏదైనా జరిగింది అని అంటే సపోర్ట్గా నిలబడాలి. అంతేగాని ఇలాంటి విమర్శలు మాత్రం దయచేసి ఎవ్వరు కూడా చేయకండి.